దయచేసి మిత్రులారా, మరో ఈ రాష్ట్రం కాదు దేశమే సిగ్గుపడేలా తెలంగాణ రాష్ట్రంలో వైద్యం ఎట్లున్నదనే చిన్న ఉదాహరణ ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. తెలంగాణలో రాష్ట్ర హెల్త్ మినిస్టర్ అదేవిధంగా ముఖ్యమంత్రి ఈ ఒక్క ఈ ఒక్క వార్తతోనే సిగ్గి సిగ్గి పోతుంది. తెలంగాణ రాష్ట్రంలో వైద్యం ఎట్లున్నది? పెద్ద పెద్ద మాటలు చెప్తారుగా, పెద్ద పెద్ద మాటలు అంటారు కదా, వైద్యకు విద్యకు వైద్యానికి విద్యకు అనేక నిధులు పెడుతున్నాం, రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఆరోగ్యశ్రీ ఇంకో ఇంకోటి ఇంకోటి అని చెప్పి వంద పథకాలు అని చెప్తున్నారు. ఇగో ఇదే మీ మీ పాలనకు గీట్రా ఇగో గిది ఏముందో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. బతుకుండగానే మార్చరికంట. చూసినారా తెలంగాణ ప్రజలారా, గమనిస్తురా ఏం జరుగుతుందో? ప్రభుత్వం వైద్యాన్ని ఇయ్యలేక చేతగాని ప్రభుత్వం ఇది. ఎందుకంటున్నామంటే ఇగో బతుకుండగానే మార్చర్లోకి అంట. ఎవరైనా బతుకున్నాను తీసుకుపోయి మార్చర్లో పెడతారా? అంటే ఇట్లా ఇలాంటి ఇలాంటి సౌట దద్దమ్మ ప్రభుత్వం. ఈ ఇటువంటి ప్రభుత్వాన్ని ఇక ఈయన రేవంత్ రెడ్డి సిగ్గుపడిగా ఏడబెట్టుకుంటా తలకాయ. చలో పదిహేను గంటలు శవాగారంలోనే రోగి, ఆధారం లేదని వైద్య వైద్యానికి నిరాకరణ అంట. మహబూబాబాదు ప్రభుత్వ ఆసుపత్రి ఆసుపత్రిలో ఘటన అని చెప్పి మహబూబాబాద్లో ప్రభుత్వ ఆసుపత్రిలో ఘటన. పదిహేను గంటలు, ఒక గంట కాదు రెండు గంటలు, ఎవరైనా చనిపోతే పూర్తిగా ఆ వ్యక్తిని మొత్తం చూసి నాడి బట్టి చూసిన తర్వాత నువ్వు మార్చర్లోకి తీసుకుపోవాలి. మార్చర్ అంటే మరేదో కాదు, శవ పరీక్ష చేసి పోస్ట్ మార్టం అంటాం కదా, పోస్ట్ మార్టం గదిలోకి తీసుకుపోయారంట బతికున్న వ్యక్తిని. ఇంకా నైట్ ఒకవేళ నైట్ ఒకవేళ నైట్ పోయి పడుకుని కాబట్టి తెల్లారి వచ్చి చూసిరు కాబట్టి ఈ నైట్ తీసుకుపోయారు కాబట్టి మరి ఈయనకు శవ పరీక్ష నిర్వహించలేదు. లేకపోతే మొత్తానికి ఈయనను పోస్ట్ మార్టం చేసి మరి ఏడికి పంపుతారు. గిదా ఇంత నిర్లక్ష్యమా? ఇక్కడ మీ అమ్మ రేవంత్ రెడ్డి, మీ అమ్మో మీ అయ్యో లేకపోతే మీ ఇంట్లో లేకపోతే ఎవరైతే వైద్య శాఖ మినిస్టర్ ఉండరో వాళ్ళ కుటుంబీకులు ఉంటే ఇదే పని చేస్తారా? ఒక్క ఆధార్ కార్డు లేదని ఐదు రోజులుగా ఈ వ్యక్తి తిరుగుతుంటే కనీసం వైద్యం అందించరా? మానవత్వం అంటే ఇదేనా? ఎవడాడిది చేసింది? ఆ డాక్టర్లు ఉండవలసిన అవసరం ఉందా వాళ్ళకి? వాళ్ళకి ఈ పేద ప్రజల మీద ఇదేనా ప్రేమ ఉన్నది వాళ్ళకు? ఏం జరిగిందో చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, మొత్తం చూసే ప్రయత్నం చేద్దాం.
అతడికి ఏ ఆధారం లేదు. కాళ్ళ నొప్పులు, మూత్రపిండాల వ్యాధులు పీడిస్తున్నాయి. అనారోగ్యం పైగా తిండి లేక నీరసించింది. దమ్ముకు దుమ్ము కొట్టుకపోయిన దుస్తులతో సరిగ్గా నడవలేని పరిస్థితుల్లో ఆసుపత్రికి వచ్చారు. ఆధార్ కార్డు తీసుకురాకపోవడంతో వైద్యులు వైద్యం చేయబోమంటూ సిబ్బంది అవమాని అవమాని అమానీయంగా వ్యవహరించారు. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడే, మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడని చెప్పి అన్న అందెశ్రీ ఆవేదనపూరిత పాటకు తాత్కాలిక తార్కాణం నిలిచింది. మహబూబాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చోటు చేసుకున్న ఈ ఘటన చికిత్స అందకపోవడంతో నీరసంలో శని శవగారం గది ముందర పడుకున్న వ్యక్తిని సజీవంగా ఉన్నప్పుడే విషయాన్ని కూడా గమనించకుండా శవాగారంలోకి వరండాలో ఉంచి తాళం వేసి వెళ్ళిపోయారు. ఈ ఉదంతం గురువారం వెలుగులోకి వచ్చింది. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం బయ్యారం గ్రామానికి చెందిన ఎల్ది రాజు ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తుండగా ఉన్నారు. కాళ్ళ నొప్పులు, మూత్రపిండాల బాధపడుతున్న ఐదు రోజుల క్రితమే జిల్లా కేంద్రంలోని జనరల్ ఆసుపత్రికి వచ్చారు. అతని వద్ద ఆధార్ కార్డు లేదని చేర్చుకోకపోవడంతో ఆసుపత్రి ఆవరణలో క్యాంటీన్లో పరస్ పరిసరాలలో ఉన్నారు. అపరిశుభ్రంగా ఉన్న వ్యక్తిని గమనించిన నిర్వాహకులు, సిబ్బంది ఆసుపత్రి ఆవరణ నుంచి బయటికి పంపించారు. దీంతో రాజు శవాగారం ముందర పడుకున్నారు. కదలిక లేకుండా ఉండడంతో బుధవారం సాయంత్రానికి సెక్యూరిటీ చూసి చనిపోయాడని భావించి మార్చరీ గదిలో గదిలోకి పంపించారని చెప్పి స్ట్రక్చర్ మీద పడుకోబెట్టారంట. ఇది ఒక ఆధార్ కార్డు. ఏమిరా నాయన ఆధార్ కార్డు తోటి అయ్యేదేముంది, పోయేదేముంది? ఆడ మనిషే కదా వచ్చింది. ఆధారే అంతిమంగా అంతిమంగా చూసేదా? ఐదు రోజుల నుంచి వస్తుందంట. మరి ఐదు రోజుల నుంచి ఈ ఐదు రోజుల నుంచి కనీసం మరి ఏమైంది ఆ వ్యక్తికి, ఏ ఎందుకు వచ్చిండు, మరి ఐదు రోజుల నుంచి హాస్పిటల్లో తిరుగుతుండు, మరి లేకపోతే చూపించాలన్న బాధ్యత మీకు లేదా? ఇలాంటి ఇలా ఇగో ఇది అధికారుల నిర్లక్ష్యం కూడా ఇగో ఇట్లా ఉంది. ఎవరెవరైతే బాధ్యులున్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. సస్పెండ్ కాదు, అసలు సస్పెండ్ అనే పదమే దీనికి చాలా చిన్నది. ఉద్యోగాల నుంచే తొలగియాలి ఈ బాధ్యత రహిత ఎవరైతే అధికారులు ఉన్నారో, డాక్టర్లు ఉన్నారో వాళ్ళని. దయచేసి ఇది ఇది చాలా దారుణమైన పరిస్థితి తెలంగాణలో. ఇగో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి వైద్యం ఎంత మంచిగా అందుతుందో. ఇప్పటికీ ముగ్గురు నలుగురు సూపరింటెండెంట్ తొలగించినా బుద్ధి మారలేదు ఇంకా చాలామంది డాక్టర్లు. వాళ్ళకేం లేదు, ప్రభుత్వం ఇంత ఉద్యోగం ఏమైనా జీతం ఇస్తుంది, మేము పోయి బయట చాలామంది డాక్టర్లు చాలామంది డాక్టర్లు పక్కన ప్రైవేట్ క్లినిక్ పెట్టుకొని అక్కడ నడుపుతున్నారు.
వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మనం ఇవాళ S media ద్వారా ఈనాడు దినపత్రిక యొక్క ప్రధాన వార్తలు చూసే ప్రయత్నం చేసిన మిత్రులారా. అదేవిధంగా ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పేదోడి గొంతుకగానే bottashivanna ఉంటాడు. ఏ అగ్రకుల పెత్తందారుల చేతిలో మోచేతులు లీగి తాగడానికి సిద్ధంగా లేడనే విషయాన్ని మరోసారి తెలియజేస్తూ.